బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఆయన యొక్క ప్రయాణాన్ని కూడా కనీసం కొంతనం మనం మాట్లాడుకోవాలి. ఫిలసాఫికల్ జర్నీ అంటాం. అంటే ఒక మనిషి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఇరవై ఆరున మాట్లాడిన దానికి ఆయన పంతొమ్మిది వందల పదహారులో కొలంబో యూనివర్సిటీలో ఏదైతే కులాల పుట్టుక దాని జెనసిస్ అంటే దాని పెరుగుదల పుట్టుక గురించి ఏదైతే మాట్లాడాడో, ఇంతటి ఒక నలభై ఏళ్ల ప్రయాణం nineteen sixteen to nineteen fifty six Babasaheb Ambedkar గారి యొక్క ప్రయాణాన్ని చాలామంది మనము తీసి తీసి చూస్తాం, చాలా కనెక్టివిటీ ఉంటుంది. అదొక తెలంగాణ చెప్పాలంటే గొలుసు చెరువు లాంటిది. అది ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి ఆయన ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ప్రయాణానికి తగ్గట్టుగా ఆ రోజున్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా అధ్యయనం చేస్తూ సమాజాన్ని అర్థం చేస్తున్నాడు. అందుకే కార్ల్ మార్క్స్ బుద్ధుడి గురించి అంబేద్కర్ గారు మాట్లాడటం అంటే ఆయన ఒక అంపైర్గా మాట్లాడలే, ఆయన థర్డ్ ఎంపైర్ కాదు, ఆయన ఎంపైర్ కాదు, ఆయన is a player, ఆయన ఒక ఆటగాడు ఆయన. అంతేగాని ఒడ్డు మీద కూర్చొని ఒక అకాడమిషియన్స్ చర్చించినట్టు మార్క్స్ అంటే ఇట్లా, అంబేద్కర్ బుద్ధుడు అంటే ఇట్లా అని చెప్పి ఒక అకాడమిక్ డిస్కషన్ చేయలేదు ఆయన. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో కమ్యూనిజం అనేది చాలా ఒక బలమైన సిద్ధాంతంగా, బలమైన ఒక వ్యవస్థగా ప్రపంచ ప్రజల ముందు ఉన్నది. అప్పుడు అప్పటికే రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవం జరిగింది, నైన్టీన్ ఫార్టీ నైన్లో చైనాలో విప్లవం జరిగింది, వియత్నాం అదే బాటలో ఉంది, ఇంకా అనేక లాటిన్ అమెరికన్ దేశాల్లో డెమోక్రటిక్ మూవ్మెంట్స్ అవుతున్నాయి, సౌత్ ఆసియాలో, ఆసియా ఖండంలో మూవ్మెంట్స్ అవుతున్నాయి, బ్రిటన్ దాదాపు కుంచించుకుపోయి వెనక్కి వెళ్ళిపోతున్నది. అంటే ఇటువంటి ఒక డెమోక్రటిక్ వాతావరణం కూడా ప్రపంచమంతటా ఉన్నది. అంటే ప్రజలు మావో చెప్పినట్టు దేశాలు జాతులు విముక్తిని కోరుతున్నాయి, ప్రజలు విప్లవాన్ని కోరుతున్నారు, దేశాలు స్వతంత్రాన్ని కోరుతున్న రోజులు అవి. అంటే ఒక బ్రహ్మాండమైన ఒక ఉద్యమ ప్రజాస్వామ్య వెల్లువ ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా ఉంది. నిజానికి పంతొమ్మిది వందల పదహారులో అంబేద్కర్ గారు పదిహేనులో ఆయన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ ప్రజెంట్ చేసినప్పటికీ పంతొమ్మిది వందల పదహారులో కులాల నిర్మూల కులాల పుట్టుక అనే ఒక సైద్ధాంతిక వ్యాసాన్ని, ఒక సైద్ధాంతిక ప్రసంగాన్ని చేసినప్పటి నుంచి చూస్తే మనం ఆయన ఒక మూడు పాయలుగా ఆయన ప్రయాణం జరిగింది. ఒక ప్రయాణం సామాజిక పరమైన అధ్యయనము పోరాటం, రెండో ప్రయాణం రాజకీయపరమైన అధ్యయనం పోరాటం, మూడో ప్రయాణం ఆర్థిక పరమైన విధానాల రూపకల్పన. ఇది మొత్తం నలభై ఏళ్లలో జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారి జీవితము చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎవరైనా ఒక డైరెక్టర్, ఒక యాక్టర్, ఒక స్క్రిప్ట్ రైటర్ తన స్క్రిప్ట్ తానే రాసుకొని తనే సినిమా నిర్మించి తానే వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అంత అంత ఫిట్టింగ్ స్క్రిప్ట్ అది. అంటే ఆయన ఏదైతే చేయదలుచుకున్నాడో ముందే రాసుకొని ప్రజెంట్ చేసినట్టు ఉంటుంది. అంతటి సంపూర్ణమైన జీవితం అది. మీకు కులాల పుట్టుకను గురించి రాసిన ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చేసరికి కుల నిర్మూలన గురించి ఒక సైద్ధాంతిక ప్రతిపాదన చేసి దానికి పునాదిగా అస్పృశ్యులెవరు, శూద్రులెవరు, హిందూ మతం ఏంటి, రాముడెవరు, కృష్ణుడెవరు, అనేక రకాలైన అంశాల్ని, అంటరానితనం యొక్క అనేక రకాలైన రూపాల్ని, కులం యొక్క అనేక రూపాల్ని ఆయన చదివి అధ్యయనం చేసి చివరికి బుద్ధ అండ్ his దమ్మ రాసి పంతొమ్మిది వందల యాభై ఆరులో బౌద్ధం తీసుకున్నాడు. అంటే ఒక సమస్యను లేవనెత్తాడు, సమస్యకు పరిష్కారం చూపాడు, సమస్యను అధ్యయనం చేశాడు, సమస్య కోసం పరిష్కారం కోసం ప్రయత్నం చేశాడు, సమస్యను పరిష్కరించాడు. అదే సమయంలో మీకు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత సౌత్ బరో కమిటీ ముందు, అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఎట్లా ఉండాలనే ఒక ప్రొఫెసర్, ఒక జ్యూరిస్ట్ సౌత్ బరో అనే అతని నాయకత్వంలో వచ్చిన కమిటీ ముందు ఆయన మొట్టమొదటిసారిగా first witness with the Southborough committee. అందులో ఆయన ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మీరు ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ నెలకొల్పాలి అని అంటే ఇక్కడ ఉన్న సామాజిక వ్యవస్థ దానికి అడ్డంకిగా ఉంది. ఇక్కడ ప్రజలంతా ఒకటి కాదు, ఇక్కడ కులాల వారిగా విడి విభజింపబడి ఉన్నాయి, కులాలలో వివక్ష ఉంది, కులాల మధ్య తేడాలు ఉన్నాయి, కులాల మధ్య అనేక రకాల అంశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ధనవంతులకి లేకుంటే వ్యాపారస్తులకి, చదువుకున్న వాళ్ళకి మాత్రం మీరు ఓటింగ్ హక్కు ఇస్తే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది మళ్ళీ కొద్ది మంది చేతుల్లో ఒక ఆయుధంగా ఉంటుంది. కాబట్టి యూనివర్సల్ ఓటింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, యూనివర్సల్ ఫ్రాంచైజ్ కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి మొట్టమొదటిసారిగా మాట్లాడు. అదే విషయాన్ని సైమన్ కమిషన్ ముందు మాట్లాడు, అదే విషయాన్ని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో మాట్లాడు, అదే విషయాన్ని మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఐదు యాక్ట్ లో దానికోసం ప్రయత్నం చేసి ఆ తర్వాత మళ్ళీ దాని ద్వారా అనుభవం అనుభవం వచ్చిన ఏదైతే సపరేట్ ఎలక్టోరేట్స్ భిన్నంగా మహాత్మా గాంధీ తీసుకొచ్చిన ఏ జాయింట్ ఎలక్టోరేట్ ఏదైతే ఉందో దానివల్ల జరిగిన ప్రమాదాన్ని కూడా అధ్యయనం చేసి గాంధీ కాంగ్రెస్ దళితులకు ఏం చేసింది, అన్టచబుల్స్కి ఏం చేసింది అని ఒక విస్తృతమైన అధ్యయనంతో దాని ఆ యొక్క కుట్రనంతా బయటపెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక అవకాశం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ సభలోకి వచ్చి రాజ్యాంగ సభ చైర్మన్గా, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అందులో ఓటింగ్ హక్కుతో పాటు అనేక రకాలైన హక్కుల్ని చేర్చడం జరిగింది. అంటే సౌత్ బరో కమిటీ ముందు ఏ అంశాన్ని అయితే లేవనెత్తాడో రాజకీయ అంశాన్ని రాజ్యాంగం ద్వారా దాన్ని పరిపూర్తి చేశాడు.
అంటే ఒక సమస్యను తీసుకోవటం, ఆ సమస్య మీద అధ్యయనం చేయటం, ఆ సమస్య మీద పోరాటం చేయటం, ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా ఒక సంపూర్ణ పరిష్కారాన్ని చూపెట్టడం. రెండో మూడో అంశం ఏంటి? ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ ఒక ఆర్థిక అధ్యయనం చేస్తూ మధ్యప్రాచ్య మధ్య భారతదేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని, బ్రిటిష్ వాడి ఆర్థిక వ్యవస్థని వీటన్నిటి అధ్యయనం చేసి, తర్వాత అక్కడున్న వ్యవసాయ సంబంధాన్ని అధ్యయనం చేసి, ల్యాండ్ హోల్డింగ్స్ అధ్యయనం చేసి, అర్బన్ రూరల్ వ్యవస్థను అధ్యయనం చేసి, చివరికి ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ సభకు తాను ఎన్నికవుతానో లేదో, నన్ను తాను వెళ్ళగలుగుతానో లేదో అనే దృష్టితో ఒక alternative document, alternative constitution states and minorities పేరుతో రాసి, అందులో మీకు ఆర్థిక పరమైన అంశాన్ని, అంటే వ్యవస్థని వ్యవస్థలో ఉన్న ఆర్థిక వనరులన్నిటినీ, భూమి, పరిశ్రమలు, ఆర్థిక కంపెనీలు, ఇన్ ఫైనాన్స్ కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీలు, వీటన్నిటిని కూడా జాతీయం చేయాలి, ఇవి ఒక్కరి చేతుల్లో ఉండటానికి వీలు లేదు అని చెప్పి ఒక సామ్యవాద స్టేట్ సోషలిజం అనే దాన్ని ఒక ప్రతిపాదించి ఆర్థిక వ్యవస్థకు కూడా ఒక పరిష్కారాన్ని చూపాడు. This is Ambedkar. అంటే ఒక ఆయన ప్రయాణాన్ని మనం ప్రతి దాంట్లో చూడాల్సిన అవసరం ఉంటుంది, గ్రోత్ని చూడాల్సిన, ఆయన థింకింగ్ యొక్క మొబిలిటీని చూడాల్సిన అవసరం ఉంటుంది, ఆయన ఆచరణలో వచ్చిన అనేక అంశాలని ముందుకు తీసుకెళ్లడంలో ఆయన ప్రదర్శించిన తీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఇంకా చాలా తాత్వికమైన అంశాలని, ఫిలాసాఫికల్ అంశాలని అన్నిటిని చేశాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఒక ఆయన ఆచరణకు భిన్నమైన, ఆచరణకు అవసరం లేని అధ్యయనాలు చేయలేదు. ఎప్పటికప్పుడు ప్రశ్నల్ని పరిష్కారం కోసం, ప్రశ్నలకు సమాధానం కోసం, ప్రశ్నల్ని వెతికి దానికి తగ్గ సమాధానాన్ని ప్ర ప్రదర్శించడం కోసం మాత్రమే అధ్యయనం చేశారు. ఇది ఒక ఆయన ప్రయాణం తీరు.